ఏపీఐఐసీ కమిషనర్కు రిజిస్ట్రేషన్ చేయించిన 22A నిషేధిత జాబితాలో అధికారులు దీనిపై స్పందించి నిషేధిత జాబితా నుంచి తొలగించి తమ భూముల క్రయ విక్రయాల చర్యలు చేపట్టాలని బాధితులు విజ్ఞప్తి చేశారు. సోమవారం సాయంత్రం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నాయకులు మాట్లాడుతూ రేణిగుంట రోడ్డులోని ఎస్వి ఆటోనగర్లో ఏర్పాటు చేసి అక్కడ కార్మికులకు 32 ఎకరాల భూమిని నివాస స్థలాలకు కేటాయించడం జరిగిందన్నారు. ఈ మేరకు ఆ ప్లాట్లన్నీ కార్మికులకు రిజిస్ట్రేషన్ చేయడం జరిగిందన్నారు. అప్పటి నుంచి కార్మికులందరూ వారికి కేటాయించిన స్థలాల్లో ఏర్పాటు చేసుకుని జీవనం సాగిస్తున్నామన్నారు. అయితే 2016లో అప్పటి ప్రభుత్వం తమ భూమిని 22A నిషేధిత జాబితాలో చేర్చడంతో తమ అవసరాల నిమిత్తం వాడుకోవడానికి వీలు లేకుండా పోతోందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. రిజిస్ట్రేషన్ కలిగిన తమ భూములను నిషేధిత జాబితాలో చేర్చిన అధికారులపై చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు సోమవారం Tirupati కలెక్టరేట్లో జరిగిన గ్రీవెన్స్ డేలో కలెక్టర్కు వినతిపత్రం కూడా సమర్పించడం జరిగిందన్నారు. విలేకరుల సమావేశంలో consumer national vice president SV Autonagar association ప్రధాన కార్యదర్శి మట్టా శివప్రసాద్ రెడ్డి, పురుషోత్తం, మల్లి, రామ్మూర్తి, వెంకటేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
22/A అనే నిషేధ భూముల జాబితాలో చేర్చబడిందని చెప్పడం జరిగింది. 22/A అనే నిషేధ భూముల జాబితాలో ఈ 74/7 అనే సర్వే నంబర్ని వారు జాబితాలో ఉన్నట్లు తెలియజేశారు. ఒక ప్రభుత్వ రంగ సంస్థ ఆటోనగర్ అంటే దానికి ఒక కమిషనర్, గవర్నమెంట్ కమిషనర్ నియమించిన కమిషనర్ వీళ్ళందరూ ఉంటారు. వారు రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత అది నిషేధ భూముల జాబితాలోకి ఎలాగ చేర్చారు అప్పటి అధికారులు? అప్పటి అధికారులందరినీ కూడా శిక్షించాలి సంబంధిత బాధ్యులని ముద్దాడ రవిచంద్ర గారు ప్రిన్సిపల్ సెక్రటరీ సీఎం గారికి వారి ఆఫీస్కి పెట్టడం జరిగింది. అలానే నారా లోకేష్ గారి మెసేజ్ పెట్టాను, రిటర్న్గా కూడా హార్డ్ కాపీ వారికి పంపించడం జరిగింది. ఏసీపీ డైరెక్టర్ జనరల్ గారికి కూడా ఈ కాగితాన్ని పంపించి దీని మీద సంబంధిత అధికారుల మీద చర్యలు తీసుకోవాలని ఆదేశించవలసిందిగా కోరటం జరిగింది.